సో నా పేరు జిలాని భాష అండి. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్స్ ఈ ఎలక్ట్రానిక్స్లో ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు only chargers and converters, ఈ బైక్కి సంబంధించిన ఏ టు జెడ్ రిపేర్ అనేది మా దగ్గర చేస్తాం. సో ఇది ఒకినవాది, ఇది వచ్చి ఒకినవా చార్జరు. అలాగే అన్ని రకాల చార్జర్స్ మా దగ్గర. So A to Z chargers అనేది మా దగ్గర రిపేర్ అవుతుంది. సో కన్వర్టర్స్ రిపేర్ అవుతుంది. సో కన్వర్టర్స్ కూడా, సో ఈ కన్డాన్సర్లు ఎక్కువ జనరల్గా పోయేది ఏంటంటే ఈ చార్జర్స్లకు మాస్ఫెట్లు ఎరిగిపోతాయి. ఈ మాస్ఫెట్లు ఎందుకు ఎగరతాయి అంటే, సో కరెంట్ హై వోల్ట్ వచ్చినప్పుడు, సో తెలియక ఒకసారి కనెక్షన్ రాంగ్ ఇచ్చినప్పుడు మాస్ఫెట్లు అనేది ఎగిరిపోతాయి. సో ఎగిరిపోయినప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే పక్క చిన్న పక్క టీవీ మెకానిక్ ఉంటారు, వాళ్ళ దగ్గర వేసి చేసుకుందాం అని చెప్పి వెళ్తారు. అది చిన్న దాంతో పోయేదానికి వీళ్ళు తెలియక సగం తెలిసి సగం తెలియక వీళ్ళు ఏం చేస్తారంటే, సో ఏ ఒక్కటి వేయాల్సింది ఇంకొకటి వేసేసి దాన్ని ఉండేది కాస్త మొత్తాన్ని పోగొట్టేసి ఆ చార్జరే పనికి రాకుండా అనేది చేస్తూ ఉంటారు. సో మేమేంటంటే ప్రతిదీ రిపేర్ చేస్తాం. సో వన్ డే మనకు ఉదయం ఇస్తే సాయంత్రం లోపల మనం రెడీ అనేది చేస్తాం. సో ఒకవేళ బయట ఊర్లో ఉన్నారు, ఈ వీడియో ఎవరైనా చూసి బయట వీడియో ఎవరైనా చేయాలనుకుంటే ఈ ఛానల్లో ఎవరైతే నెంబర్ ఇచ్చినారో వాళ్ళ నెంబర్ కాల్ చేసి కాంటాక్ట్ చేస్తే వాళ్ళ ద్వారా మనకు వస్తే మేము ఏం చేస్తామంటే వన్ వన్ డేలో మేము రెడీ చేసి ఇస్తాం. సో వచ్చే ప్రాసెస్ మా దగ్గర పంపించే ప్రాసెస్ ఏంటంటే, ఎవరైతే మీరు పంపించాలనుకుంటున్నారో వాళ్ళ అడ్రస్ తీసుకొని సో మీరు కొరియర్ చేస్తే మా దగ్గరకు వస్తుంది. మళ్ళీ మేము రెడీ చేసి మీకు కొరియర్ అనేది ఇచ్చేస్తాం. సో చార్జర్ చార్జర్కి అమౌంట్ అనేది మారుతూ ఉంటుంది. ఒక్కొక్క చార్జర్కి ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. అది చూసేదాకా మనం చెప్పలేం. అది ఎంత ప్రాబ్లం ఉంటుందో, ఎంత ఏమేమి వస్తువులు పడతాయో చూసి దానికి తగ్గట్టుగా ముందుగా అమౌంట్ మీకు చెప్పి దానికి తగ్గట్టుగా మేము రిపేరింగ్ చేస్తాం.